హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మైక్రో ప్రాసెసింగ్ మరియు value addition కోసం పరిమిత సామర్థ్యాల గురించి తెలుసుకుందాం. Pre processing, primary processing, packaging, branding మరియు value addition మొదలైన వాటి పరంగా కృత్రిమ వ్యవసాయ ఉత్పత్తి రైతులు ఎదుర్కొంటున్న కీలకమైన సవాళ్లు ఉన్నాయి. మైక్రో ప్రాసెసింగ్ యంత్రాల కొరత, పరిమిత స్థిర మూలధనం మరియు తగినంత సాంకేతిక పరిజ్ఞానం లేకపోవడం. ఈ కార్యకలాపాలను నిర్వహించడానికి మరియు వారి ఉత్పత్తుల యొక్క పూర్తి ఆదాయాన్ని, సామర్థ్యాన్ని గ్రహించడానికి రైతుల సామర్థ్యాన్ని అడ్డుకుంటుంది. పరిగణించవలసిన కొన్ని అంశాలు ఇక్కడ ఉన్నాయి. ఇందులో నాలుగు రకాలుగా ఉన్నాయి. ఒకటి మైక్రో ప్రాసెసింగ్ మిషనరీ, రెండు జ్ఞానం మరియు నైపుణ్యం, మూడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం, నాలుగు వర్కింగ్ క్యాపిటల్ పరిమితులు. మొదటగా micro processing machinery. Micro processing యంత్రాలను పొందడం మరియు నిర్వహించడం వ్యక్తిగత రైతులకు గణనీయమైన అవరోధంగా ఉంటుంది. ఈ యంత్రాలు తరచుగా ఖరీదైనవి. వాటిని కొనుగోలు చేయడానికి రైతులకు అవసరమైన మూలధనం లేకపోవచ్చు. అదనంగా మార్కెట్లో అటువంటి యంత్రాల పరిమిత లభ్యత మరియు అవగాహన సవాలును మరింత పెంచుతాయి. రెండవది జ్ఞానం మరియు నైపుణ్యం. ప్రీ ప్రాసెసింగ్, ప్రైమరీ ప్రాసెసింగ్ మరియు value addition పద్ధతుల్లో సాంకేతిక పరిజ్ఞానం మరియు నైపుణ్యం లేకపోవచ్చు. ఇందులో grading, cleaning, polishing, value added product development మరియు ప్యాకేజింగ్ వంటి అంశాలు ఉంటాయి. సరైన శిక్షణ లేదా సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో లేకుండా రైతులు తమ ఉత్పత్తులు నాణ్యత, ప్రదర్శన మరియు మార్కెట్ ఆకర్షణను చేయడానికి కష్టపడవచ్చు. మూడవది ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం. ప్రాసెసింగ్ మరియు నిల్వ చేయగల మౌలిక సదుపాయాలు లేకపోవడం. ఉదాహరణ షెడ్, గోడౌను. పరిమిత ప్రాప్యత విలువ జోడింపు ప్రక్రియకు ఆటంకం కలిగిస్తుంది. ప్రాసెసింగ్ కార్యకలాపాలను నిర్వహించడానికి రైతులకు ప్రత్యేక సౌకర్యాలు లేదా అవసరమైన పరికరాలు ఉండకపోవచ్చు. ఇది రైతు ఉత్పత్తులకు value addition మరియు బాహ్య మార్కెట్లలో ఉత్పత్తులను విక్రయించే ప్రాధాన్యతను తీర్చగల వారి సామర్థ్యాన్ని ఆటంకం కలిగిస్తుంది. నాలుగవది వర్కింగ్ క్యాపిటల్ పరిమితులు.
Value addition ఉత్పత్తులను ఉత్పత్తి చేయడానికి గణనీయమైన పెట్టుబడి, సమయం మరియు సహనం అవసరం. అయితే వర్కింగ్ క్యాపిటల్ లేకపోవడం రైతులకు ఇటువంటి కార్యకలాపాలను ప్రారంభించకుండా నిరుత్సాహపరుస్తుంది. తక్షణ నగదు అవసరం తరచుగా రైతులను వాల్యూ అడిషన్లో పెట్టుబడి పెట్టకుండా తమ ఉత్పత్తులను విక్రయించడానికి ప్రేరేపిస్తుంది. ప్రాసెస్ చేసిన లేదా వాల్యూ యాడెడ్ చేసిన ఉత్పత్తులకు అధిక ధరలను ఆదేశించే అవకాశాన్ని కోల్పోయే అవకాశం ఉంది. ఈ విధంగా micro processing మరియు value addition కోసం పరిమితులు ఉంటాయి. ధన్యవాదాలు.